హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి జొన్న పిండితో చాలా టేస్టీగా ఉండే Guntha ponganalu ఎలా చేయాలో చూద్దాం. స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మిక్సింగ్ బౌల్లో వచ్చేసి ఒక కప్పు జొన్నలు తీసుకుందాము. తర్వాత అదే కప్పుతో అరకప్పు వచ్చేసి పెసలు, తర్వాత అదే కప్పుతో పావు కప్పు వచ్చేసి మినుము మినప్పప్పు తీసుకుందామండి. మీకు కావాలంటే మినుములు కూడా తీసుకోవచ్చు. వీటిని మూడు నుంచి నాలుగు సార్లు మంచిగా వాష్ చేసుకుందాము. మనకి జొన్నలకి అది పొట్టు ఉంటుంది కదా, అదంతా మంచిగా పోయి క్లీన్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు నీళ్ళు పోసుకొని సరిపడినన్ని నాలుగు నుంచి ఐదు గంటల పాటు నానబెట్టుకుందాం. ఐదు గంటల తర్వాత చూద్దామండి. చక్కగా నాని అనమాట. మినిమం నాలుగు గంటల పాటు నానబెట్టుకొని, లేదంటే జొన్నలు అనేవి నానవన్నమాట. పెసలను మనకి మినపప్పు అయితే నానిపోతాయి కానీ జొన్నలు తొందరగా నానవు కాబట్టి మినిమం నాలుగు గంటల పాటు నానబెట్టుకోండి. వీటిని ఇప్పుడు మిక్సీ జార్లోకి మార్చుకుందాం. తర్వాత ఒక పదిహేను దాకా మిరియాలు, ఒక టీ స్పూన్ వచ్చేసి జీలకర్ర, ఒక చిన్న పీస్ అల్లం ముక్క వేసి సరిపడినన్ని నీళ్ళు పోసుకొని ఫైన్గా పేస్ట్ లాగా చేసుకొని తీసుకొచ్చుకుందాము. దీన్ని ఇప్పుడు మిక్సింగ్ బౌల్లోకి మార్చేసుకుందామండి. మీరు కావాలంటే మిరియాలు కాకుండా పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. దీనికి ఒక తాలింపు వేసుకుందాం. కడాయిలో ఒక టీ స్పూన్ నూనె వేసుకుని దాంట్లో ఒక ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి మినపప్పు, ఒక అర టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక పావు టీ స్పూన్ వచ్చి జీలకర్ర. ఇవి మనకి మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత మినపప్పు అవన్నీ మంచిగా వేగాలండి. వేగిన తర్వాత కొంచెం ఇంగువ, రెండు పెద్ద ఉల్లిపాయలు కట్ చేసుకున్నాం సన్నగా. ఉల్లిపాయలు ఎక్కువగా వేసుకొని చాలా బాగుంటుంది అనమాట గుంత పొంగనాలకి. సన్నగా తరిగేసేసి పెట్టుకున్నాము రెండు పెద్ద ఉల్లిపాయలని. వాటిని వేసేసి ఇవి ఎక్కువ డీప్ ఫ్రై అవ్వాల్సిన పని లేదండి, మనకి కొంచెం మగ్గితే సరిపోతుంది అనమాట, పచ్చివాసన పోయి. తర్వాత కొంచెం కరివేపాకు, ఒక తరిగిన పచ్చిమిర్చి వేసేసుకుందాం. మనం ఆల్రెడీ మిరియాలు వేసుకొని గ్రైండ్ చేసుకున్నాం కాబట్టి ఒక పచ్చిమిర్చి సరిపోతుందండి కారం. లేదంటే మీరు రెండు పచ్చిమిర్చి వేసుకోండి. ఒక చిన్న క్యారెట్ని సన్నగా తురిమేసుకున్నాం అనమాట, అది కూడా వేసేసుకుందాం.
ఇవన్నిటిని మనం ఫ్రై చేసేసుకుందామండి. తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం వేసేసుకొని కొత్తిమీర వేసుకోగానే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. అప్పుడే ఏంటంటే మనకి ఆ మంచి ఫ్లేవర్ అలానే ఉంటుందన్నమాట. కొత్తిమీర ఫ్లేవర్ అనేది తినేటప్పుడు చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని దీన్ని వచ్చేసి మనం పిండితో పాటు కలిపేసుకుందాము. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుందామండి. తర్వాత ఒక అర టీ స్పూన్ జీలకర్ర, జీలకర్ర ఆల్రెడీ మనం ఫ్రై చేసుకునేటప్పుడు కూడా వేసుకున్నాము, కానీ ఇప్పుడు కూడా వేసుకుందాం. టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. ఒక అర టీ స్పూన్ వేసుకుందాం. వేసుకుని చక్కగా కలిపేసుకుందామండి మంచిగా. ఇక్కడ వచ్చేసి మనం సోడా ఉప్పు కానీ ఏమి వేసుకోలేదనమాట, కానీ చాలా బాగా వస్తాయి Guntha ponganalu అనేది. ఇప్పుడు Guntha ponganalu పెనం పెట్టుకుని నూనె వేసుకుందామండి. నూనె వేడెక్కిన తర్వాత దీన్ని అన్నిట్లోనూ కొంచెం కొంచెంగా వేసేసుకుని తీసుకోవటమైన రెండు పక్కల మంచిగా బ్రౌన్ కలర్ వచ్చిందాక ఫ్రై చేసుకుందాం. తినండి, చాలా హెల్దీ Breakfast అనమాట. డిన్నర్లో కానీ చాలా బాగుంటుంది. స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాం అనుకోండి, చక్కగా రెండు పక్కల మంచిగా కాలుతుందనమాట. చూసారు కదా, చక్కగా క్రిస్పీగా ఫ్రై అయిపోయింది. మనకి ఫ్రై అయిన తర్వాత ఉడికిన స్పూన్తో ఇలా అంటేనే వచ్చేస్తుందండి. అంతేనండి, రెండు పక్కల చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత తీసేసుకుందాము. దీంట్లోకి వచ్చి పల్లీ చట్నీ కానీ కొబ్బరి చట్నీ కానీ చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు రెసిపీ అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతేనండి, చాలా హెల్దీ Breakfast అనమాట. హై ప్రోటీన్ Breakfast రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదా ఎంత చక్కగా క్రిస్పీగా వచ్చినాయి అనమాట. ఇక్కడ ఒక గమనిక అండి, నాకైతే చాలామంది కామెంట్ చేస్తూ ఉంటారు, అమ్మ నూనె చాలా ఎక్కువ వేసేసావమ్మా అని. అంటే నేను వేసినంత మీరు వేయాలని నేను చెప్పనండి, మీరు ఎంత వేసుకుంటారో దానికి తగినట్టుగా వేసుకోండి. నేనేంటంటే కొంచెం మంచిగా క్రిస్పీగా ఫ్రై అవుతాయని వేస్తాను అనమాట, అంతేను. Thank you for watching.